భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో ముక్కోటి వైకుంఠ అధ్యయనోత్సవాలలో భాగంగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఇవాళ గోదావరిలో జరిగే సీతారాముల జలవిహారం హంసవాహనంలో తెప్పోత్సవ కార్యక్రమం. రేపు ముక్కోటి ఉత్తర వైకుంఠ ద్వార దర్శనానికి వేలాదిగా భక్తులు తరలివచ్చే అవకాశాలు ఉండటంతో అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నారు. జలవిహారం హంసవాహనం ఏర్పాట్లను అధికారులు పరిశీలించారు. ఈ సందర్భంగా రామాలయం కార్యనిర్వాహకనాధికారి దామోదర్ మాట్లాడుతూ ఈ ఉత్సవాలకు లడ్డూ ప్రసాదాలు 1,00,000 వరకు అందుబాటులో ఉంచనున్నట్లు తెలియజేశారు.
ఈ నెల 20వ తారీఖు నుంచి వచ్చే నెల 9వ తారీఖు వరకు మనకి వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు జరుగుతున్నాయి. మనకి ముఖ్యంగా 29వ తారీఖు, 30వ తారీఖు, 29వ తారీఖు సాయంత్రం మనకి తెప్పోత్సవం కార్యక్రమం ఉంటుంది. ఈ తెప్పోత్సవ కార్యక్రమానికి సంబంధించి మనం ఇక్కడ హంసవాహనం ఏర్పాటు చేస్తాం. 30వ తారీఖు ఎర్లీ మార్నింగ్ ఉండేటువంటి దర్శనాన్ని వచ్చేటువంటి భక్తులు వీళ్ళందరి రద్దీని దృష్టిలో ఉంచుకొని మనం ఇక్కడ గోదావరి తీరాన మనం వీళ్ళందరికీ కూడా తాత్కాలిక పెండల్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో వాళ్ళకి మరుగుదొడ్లు, తాగునీటి సౌకర్యాలు ఇవన్నీ కూడా కల్పించడం జరిగింది. అదేవిధంగా వచ్చేటువంటి భక్తులందరూ కూడా ఇక్కడ స్నానం ఆచరించి దర్శనార్థం టెంపుల్కి వస్తారు కాబట్టి వాళ్ళందరినీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని మనం సుమారు భక్తులు 60,000 నుంచి 80,000 మంది వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మనం 1 లక్ష లడ్డూలు ప్రిపేర్ చేస్తున్నాం.